Hi A P. ఆంధ్రాలో కూటమి ప్రభుత్వానికి ప్రజలు అపూర్వ విజయాన్ని అందించినందుకు ఫలితం దక్కింది. ప్రజలు ఇచ్చిన విజయాన్ని తన సొంతం కోసం కాకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం వాడుకున్న చంద్రబాబు గారి కృషి సత్ఫలితాలను ఇచ్చింది. కేంద్ర బడ్జెట్లో ఏపీకి అత్యధిక ప్రాధాన్యం దక్కింది. ఈ ఏడాది ఏపీకి పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రత్యేక ఆర్థిక సాయం దక్కింది. రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్రలో వెనుకబడిన జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ లభించింది. హైదరాబాద్, బెంగుళూరు పారిశ్రామిక కారిడార్ అభివృద్ధికి హామీ. పూర్వోదయ పథకం ద్వారా ఏపీకి ప్రత్యేక ప్రాజెక్టులు రానున్నాయి. రాజధాని అమరావతి అభివృద్ధికి, పోలవరం నిర్మాణానికి హామీ. విశాఖ, చెన్నై పారిశ్రామిక కారిడార్లోని నోడ్లకు ప్రత్యేక సాయం. పారిశ్రామిక కేంద్రాలుగా కొప్పర్తి, ఓర్వకల్లుల అభివృద్ధి. నీరు, విద్యుత్, రైల్వే, రోడ్లు ప్రాజెక్టులకు దశలవారీగా నిధులు కేటాయించారు. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని నాయకులు, ప్రజలు కలిసి అభివృద్ధి పథంలో నడిపించాలి. ఆంధ్రప్రదేశ్ దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా ఉండాలి. నాయకులు ప్రజల కోసం పనిచేయాలి, ప్రజలకు మంచి చేయాలి. అదేవిధంగా ప్రజల కోసం, ప్రజల మంచి కోసం పనిచేసే ప్రతి నాయకునికి ప్రజల అండదండలు పూర్తిగా ఉండాలి. Errajanda media, thank you.